ఎవరైతే ఈ ముంపు ప్రాంతాల్లో ఇబ్బంది పడతారో ఆ ప్రాంత ప్రజానీకానికి, ఆ ప్రాంత రైతాంగానికి సహాయం కోసం ప్రభుత్వం ఏదైతే పునరావాస కేంద్రాలు పెట్టామని చెప్తున్నారో ఆ కేంద్రాల్లో అధికారులు తప్ప పునరావాసానికి ఒక మనిషి లేరు. అంటే ప్రభుత్వం ఇస్తున్న నిధులు ఏం చేస్తున్నారు అనేది మీకే స్పష్టం కావాలి. కనీసం ఆ గ్రామాలు పోయి మీరు రండి, మీ ముంపు ఈవేళ రాత్రి కూడా 2-3 గ్రామాలు మునిగిపోయే ప్రమాదం ఉంది. ఏదైతే గండి కొట్టిందో ఆ గండి కొట్టి మొత్తం శారదా నది కాదు, రైవాడ పైన పెద్దారు తన జలాశయాలన్నీ కూడా ఎక్కడైతే సముద్రం దగ్గర కలుస్తాయో ఆ సముద్రంతో కలిసేటువంటి ప్రాంతంలో గండి కొడితే అది వాటర్ బ్యాక్ వచ్చేస్తుంది ఊర్ల మీద. సుమారు 300 మీటర్ల గండి, చిన్న గండి మొత్తం అదంతా ఒక చూస్తుంటే ఒక చెరువులాగా, అది అక్కడ ఇంకేమీ వాటర్ తప్ప ఇంకేం కనపడట్లేదు పైన చూస్తుంటే. ఈ రాత్రి కూడా 2-3 గ్రామాలు నాకు తెలిసి మర్రిపాలెం, కుమ్మరాపల్లి, ఖచ్చితంగా రజాల ఆ ఊరు కూడా మునిగిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రభుత్వ యంత్రాంగం కళ్ళు తెరవండి. ఈ ప్రాంత ప్రజాప్రతినిధులు దయచేసి కళ్ళు తెరవండి. మీరు ఎన్ఓబిలో ఉన్నటువంటి కాంట్రాక్టుల మీద పెట్టే శ్రద్ధ, ఆ బౌల్డర్లు తోలుకోవడానికి పెట్టిన శ్రద్ధ ఆ గ్రామాల మీద పెట్టండి.
అలాగే దిమిలి, కడుబోలు, కొట్టుపాలెం, మర్రిపాలెం, అలాగే ఆ పక్కన ఉన్నటువంటి రజాల, కుమ్మరాపల్లి, వైలోవా, మురకాడ ఈ గ్రామాలన్నీ కూడా అంటే నదీ పరివాహ ప్రాంతమైనటువంటి శారదా నది మరియు నదీ పరివాహ ప్రాంతమైనటువంటి ముమ్మరంగా మొత్తం వేలాది ఎకరాలు నేట మునిగిపోయిన పరిస్థితి. అక్కడ రైతాంగం అంతా కూడా ఆందోళనకరమైన పరిస్థితి, తినడానికి కూడా తిండి లేనటువంటి పరిస్థితి 3 రోజులుగా జరుగుతుంది. ప్రభుత్వం పర్వాలేదు, అక్కడ తుఫాన్ రిలీఫ్ క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నారు, ఏదో ఇచ్చారని మేము అనుకున్నాం. చూస్తే ప్రకటనలకే పరిమితం అయ్యారు తప్ప రాజకీయానికి కాదు. ఇమీడియట్గా దయచేసి మీడియా ద్వారా మిమ్మల్ని అందరూ కూడా మళ్ళీ మీ దృష్టి తీసుకొస్తున్నాం. రాజకీయాలు అనేది పక్కన పెడదాం. రాజకీయాలకు అతీతంగా ఇమీడియట్గా కలెక్టర్ గారు కానీ ఆర్డీఓ గారు కానీ స్పందించవలసినటువంటి అవసరం ఉంది. లేకపోతే ఈ రోజు నైట్కి మర్రిపాలెం కానీ, పాత మర్రిపాలెం కానీ, రజాల కానీ, కుమ్మరాపల్లి కానీ ఇవన్నీ కూడా గ్రామాలు గ్రామాలే తుడిచిపెట్టిపోయే ప్రమాదం ఉంది. కారణం ఏంటంటే నేవీ గోడ ఎన్ఓబి వాళ్ళు ఆ రోజు గోడ కట్టినప్పుడు చుట్టూ ఇల్లు చుట్టూ కూడా కాంపౌండ్ వాళ్ళు కాంక్రీట్తో వాళ్ళు కట్టేశారు. యాక్చువల్లీ శారదా నది తాలూకు విత్తు ఇంచుమించు 500 500 అడుగులు వెడల్పు ఉన్నటువంటి, 500 మీటర్లు ఉన్నటువంటి ఇది ఇంచుమించు హాఫ్ కిలోమీటర్ పైన వెడల్పు ఉంటుంది అక్కడ. అంటే దాని తగ్గ మనం అది 500 ఉన్నదంటే మనం ఏం చేయాలంటే ఎన్ని అక్కడ కుందులు కట్టినా ఇంచుమించు ఇంకా 600-700 పెంచితేనే కానీ అవ్వదు. అలాంటిదేమో వీళ్ళు కేవలం 100 అడుగులకే పరిమితం చేసి మొత్తం అంతా కూడా ఈ పారే జలప్రవాహాన్ని స్టాప్ చేసి ఆ నీరు సముద్రంలో కలవకుండా చేస్తారు. అన్ని నదులు అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి అన్ని నదులు కూడా పూడిమడక దగ్గరలో కలుస్తాయి. అంటే పెదకలవలపల్లి ఎక్కడుందో, వైలో ఎక్కడుందో, రజాల గ్రామం ఎక్కడుందో, రజాల గ్రామంతో పాటు కుమరాపల్లి గ్రామం ఎక్కడుందో, ఆ 4 గ్రామాల మధ్య నదీ ప్రవాహం వెళ్తుంది. మా ప్రతిపక్ష నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి ఒకసారి ఈ ముంపు ప్రాంతాలు ఏదైతే ఉందో ఈ ప్రభుత్వం కానీ ఎలాంటి అలసత్వం ప్రదర్శించి ఏమాత్రమని చెప్పినటువంటి విషయాలపై శ్రద్ధ చూపకపోతే అవసరమైతే జగన్మోహన్ రెడ్డి గారిని రమ్మని ఈ ప్రాంతాన్ని అందరినీ సందర్శించమని కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళాను సరే అది శాశ్వత పరిష్కారం కనుగొనకపోతే ఇంచుమించు 9 గ్రామాలు పూర్తిగా భూస్థాపితం అయిపోయే ప్రమాదం ఉంది. ఎలాంటి తుఫాను వస్తాయని మాత్రం మీడియా ముఖంగా తెలియజేస్తూ ఇప్పటికైనా అధికారులు మీరు ఇమీడియట్గా నైట్ అంతా కూడా అక్కడ క్యాంప్స్ కండక్ట్ చేయాలని, అలాగే మునగపాక మండలానికి సంబంధించి యాదగిరిపాలెం ఇలాంటి గ్రామాలు, యాదగిరిపాలెంతో పాటు ఆ పక్కన ఉన్నటువంటి గ్రామాలు గణపతి ఇలాంటి గ్రామాల్లో కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలకి తగిన సహాయం, రెవెన్యూ అది కూడా మీరే రేషన్ అది కూడా ఇమీడియట్గా సహాయం చేయవలసిన బాధ్యత ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ నమస్కారం.